రూపం మహత్తే బహువక్త్ర నేత్రం మహాబాహో బహుబాహూరుపాదం బహూదరం బహుదంష్ట్రాకరాళం దృష్ట్వా లోకాః ప్రవ్యథితాస్తథా తథాహం. బహూదరం బహుదంష్ట్రాకరాళం దృష్ట్వా లోకాః ప్రవ్యథితాః ప్రవ్యథితాః తథాహం. ప్రవ్యథితాః తథా అహం తథాహం ఇలా విడదీసుకోవచ్చు. కలిపితే ప్రవ్యథితాస్తథాహం. రూపం మహత్ అద్భుతం. మహత్ అంటే ఏంటి? చాలా అద్భుతమైంది, గొప్పనైనది. మహా అంటాం కదా, మహా అంటే ఏంటి? చాలా పెద్దది లేదా గొప్పది అని అర్థం. రూపం మహత్ తే నీ యొక్క రూపము చాలా అద్భుతంగా ఉంది. బహు వక్త్ర నేత్రం, వక్త్రములు అనంటే ముఖములు. ఇన్ని ముఖములా, ఇంతమంది దేవతలందరూ నీలోనే ఉన్నారా? ఆ తర్వాత నేత్రం, ఇన్ని నేత్రాల ఒకేసారి నేను చూడలేకపోతున్నాను. మహాబాహో, మహాబాహో అంటే బాహువులు అంటే చేతులు, అన్ని చేతులు ఆ ఉన్నాయి నీకు. బహు బాహు ఊరు పాదం, బాహు అంటే చేతులు, ఊరు అంటే తొడలు అంటే కాళ్ళు అని ఇక్కడ మనం ఆ చూసుకోవచ్చు, అర్థం చేసుకోవచ్చు. పాదం, ఇన్ని రూపాలను ఒకేసారి ఆయన చూ చూడగలుగుతున్నారు అర్జునుల వారు. బహూదరం, బహు ఉదరం అంటే ఉదరం అంటే పొట్ట. బహు దంష్ట్రా కరాళం, దంష్ట్రాలు అంటే ఏంటి? దంతాలు. కరాళం అంటే కరాళం అంటే భీకరమైన, భయంకరమైనవి అని, అంటే కోరలు కలిగి ఉన్న దంతములతో భయంకరంగా ఉండే దంతములు. బహు దంష్ట్రాకరాళం, అవి కూడా ఎన్నున్నాయి? బహు చాలా ఉన్నాయి, అనేకములున్నాయి. దృష్ట్వా లోకాహ, లోకములన్నీ కూడా ఇంతటి అద్భుతమైనటువంటి దృశ్యాన్ని చూసి ప్రవ్యథితాహ భయముతో కంపిస్తున్నది, భయంతో వణికిపోతూ ఉన్నది. తథా అహం, నేను కూడా భయపడుతున్నాను కృష్ణ అని. ఇరవై నాలుగో శ్లోకం. ఇదంతా కూడా అర్జునుడు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు. కృష్ణ నువ్వు ఇలా ఉన్నావు, కృష్ణ నువ్వు అలా ఉన్నావు, అమ్మో ఇన్ని చేతులా, ఇన్ని కళ్ళ, ఇన్ని కళ్ళ, ఒకేసారి ఇన్ని చూస్తున్నాను నేను, అమ్మో అందరూ భయపడుతున్నారు కృష్ణ అని.
నభస్పృశం దీప్తమనేకవర్ణం నభస్పృశం దీప్తమనేకవర్ణం వ్యాత్తాననం దీప్తవిశాలనేత్రం వ్యాత్తాననం దీప్తవిశాలనేత్రం దృష్ట్వా హి త్వాం ప్రవ్యథితాంతరాత్మా దృష్ట్వా హి త్వాం ప్రవ్యథితాంతరాత్మా ధృతిం న విందామి శమం చ విష్ణో ధృతిం న విందామి శమం చ విష్ణో. నభస్పృశం దీప్తం అనేక వర్ణం. నభస్పృశం అని అంటే నభ అంటే ఏంటి? ఆకాశం. ఆకాశాన్ని అంటుతూ ఉన్నది నీ రూపము. ఆకాశాన్ని అంటుతూ ఉన్నది అంటే మనం ఏదైనా చాలా పొడవాటి చెట్టును చూస్తే కూడా అమ్మో ఎంత పొడుగుంది కదా, ఆకాశాన్ని అంటేస్తోంది అని అనుకుంటాం. ఏదైనా పెద్ద భవనాన్ని చూసినప్పుడు కూడా మనం నోరెళ్ళబెట్టి చూస్తాం, అమ్మో ఇంత పెద్దగా ఉందే, ఎప్పుడైనా వర్షం పడితే ఎలా, ఎప్పుడైనా పిడుగు పడితే ఎలా అన్నట్టుగా రకరకాలుగా ఒక ఆశ్చర్యకరమైన ఆలోచనలు అవన్నీ మన మనసులో వస్తాయి. అలాంటిది అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మ ఆయన పక్కనే ఒక ఫ్రెండ్ లాగా, ఒక సోదరుడిలాగా పక్కనే ఉండి ఇన్నాళ్ళు సహవాసం చేశారు కదా ఇద్దరు కూడా. అలాంటి కృష్ణుడు ఇప్పుడు ఇంతటి ఒక గొప్ప విశ్వరూపాన్ని చూపిస్తూ ఆకాశానికి అంటే అంత అద్భుతమైన ఒక భీకరమైన రూపాన్ని, ఉగ్ర రూపాన్ని చూపిస్తున్నాడు కదా కృష్ణుడు. నభస్పృశం ఆకాశాన్ని అంటుతూ ఉన్న, దీప్తం అనేక వర్ణం వెలిగిపోతూ ఉన్న, అనేక వర్ణములతో కలిసి ఉన్న, అనేక రంగులతో కలిసి ఉన్న వ్యాత్తాననం. వ్యాత్త ఆననం, ఆననం అంటే ముఖము, నోరు. గజానన అంటాం కదా, గజ ఆనన అంటే గజ ముఖ అని. వ్యాత్త ఆనన, వ్యాత్త ముఖ. ముఖము అని అంటే ఫేస్ మొత్తం కాదు, అంటే కళ్ళు చెవులు ముక్కు ఉన్న ఫేస్ మొత్తం కాదు. ముఖము అంటే నోరు అని మాత్రమే ఇక్కడ మనం తీసుకోవాలి. వ్యాత్త ఆననం, వ్యాత్త అంటే తెరిచి ఉన్న నోర్లతో, అంటే ప్రళయానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ జీవులన్నింటినీ కూడా ఆయన లోపలికి తీసుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నటువంటి ఉగ్రమైన రూపంలో కనిపిస్తున్నాడు కృష్ణుడు. వ్యాత్త ఆననం దీప్త విశాల నేత్రం. ఆయన నేత్రాలు కూడా ఎలా ఉన్నాయి? విశాలమైనవి, చాలా పెద్దగా ఉన్నాయి. చిన్నపిల్ల చిన్నపిల్లల్ని చూడండి మీరు, నిర్మలంగా ఉంటాయి. కొంతమందికి చిన్నగా ఉంటాయి కళ్ళు, కొంతమందికి చాలా పెద్దగా ఉంటాయి. వాటిని చూడగానే మనకి అమ్మో ఎంత పెద్ద కళ్ళు అని అంటాం కదా. అంటే మొట్టమొదటగా మనల్ని మనకి మన చూపుకి పడేది ఏంటి? ఆ కళ్ళు. అలాంటిది ఇన్ని కళ్ళు ఒకేసారి, ఆ కళ్ళు కూడా విశాలంగా ఉన్నాయి.
వెలుగులు విరజిమ్ముతూ ఉన్నాయి. దీప్త విశాల నేత్రం. అర్జునుడు ఎంత బాగా వర్ణించాడు కదా. దృష్ట్వాహిత్వాం, నిన్ను చూస్తూనే, అంటే ఇంతటి ఉగ్రమైన అనేక రంగులు అనేక వెలుగులు విరజిమ్ముతూ ఉన్న ఈ రూపాన్ని చూస్తూనే ప్రవ్యథిత అంతరాత్మ, నా అంతరాత్మ వ్యధ చెందుతోంది, అంటే భయపడుతోంది. నేను నా శరీరం వణికిపోతుంది, నా మనసు కలవరపడుతోంది, అమ్మో ఇది ఇది నా కృష్ణుడేనా అన్నట్టుగా. ధృతిం న విందామి శమం చ విష్ణు. ధృతి అంటే ఏంటి? బలము. ధృతి అంటే ఇలా పట్టుకొని ఉండటము అని అర్థం. ధృతి ధృతి అంటే పట్టుకోవటం, అంటే తనని తాను అక్కడ స్థిరంగా ఉండలేకపోతున్నాడు, తనని తాను స్థిరంగా పట్టుకొని ఉండలేకపోతున్నాడు, తన కంట్రోల్లో లేడన్నమాట. కాబట్టి బలము కోల్పోతున్నాను. నా విందామి, అసలు నాకేం తెలియట్లేదు, నేను ఇక్కడే ఉన్నానా అన్నట్టుగా. శమం చ విష్ణు, శమం శమం అంటే మానసిక నిగ్రహం, మనో నిగ్రహం. అంటే మనసులో రకరకాలైనటువంటి ఆలోచనలు వస్తున్నాయి. ఎందుకు? ఒకేసారి సడన్ గా చూశాడు కాబట్టి. అమ్మో నా కృష్ణుడు ఇప్పుడు నన్ను కూడా తినేస్తాడేమో అనుకుంటున్నాడేమో అర్జునుడు, లేకపోతే కృష్ణుడు ఇంకా ఎప్పటికీ శాంతిస్తాడో, ఇంకెంతసేపు ఇలానే ఉంటాడో, ఇంకెంతసేపు నా కృష్ణుడిని నేను ఇంత ఇలాంటి రూపంలో చూడాలో అని రకరకాలైన ఆలోచనలతో ఆయన మనస్సు కలవరపడుతుందేమో అర్జునుడి మనస్సు. కాబట్టి ఏమనిపిస్తుందో అన్ని కృష్ణుడితో చెప్పేస్తున్నాడు. ఇక్కడ ఎలా ఉందంటే మొత్తం ఆయన మనసులో ఉన్నదంతా కూడా బయటికి చెప్పేస్తున్నాడు కృష్ణుడికి. ఇక్కడ దాపరికాలు ఏవీ లేవు. చూడాలి చూడాలన్నాడు కదా కృష్ణుడు విశ్వరూపాన్ని, నాకు చూపించవా, నేను చూడ్డానికి అర్హుడినైతేనే నాకు చూపించు అని కూడా అన్నాడు మళ్ళీ, అంటే రిక్వెస్ట్ చేశాడన్నమాట. ఆ తర్వాత ఇంకొక మాట కూడా మాట్లాడకుండా కృష్ణుడు మన మధ్యలో ఇంకొక మాట చూడలేము. అవును ఆ అర్జున సర్లే చూపిస్తానులే, నువ్వే కదా ఈ ఇప్పుడుకైతే చూపిస్తాను, ఒక ఐదు నిమిషాలు అలా చూసి వెళ్ళిపోదు గాని అన్నట్టు ఒక నిరాశపరిచే విధంగా ఏమైనా మాట్లాడాడా కృష్ణుడు? మనం అలాంటి శ్లోకాలు ఏమైనా చదువుకున్నామా? లేదు. ఏమన్నాడు? నువ్వు నాకు అత్యంత ప్రీతిపాత్రుడైన వాడివి, నువ్వు నాకు అత్యంత సన్నిహితుడివి, నా సఖుడివి, నా ప్రియమైన వాడివి, కాబట్టి నేను నీకు నా విశ్వరూపాన్ని చూపిస్తాను. నీ చర్మ చక్షువులతో నువ్వు చూడలేవు, అంటే ఈ మాంసపు నేత్రాలతో నువ్వు చూడలేవు, కాబట్టి నేను నీకు దివ్య నేత్రాలు ఇస్తాను, వాటితో చూడు అని చెప్తాడు. అంటే ఎంత ప్రేమ, మనం భగవంతుణ్ణి ఒక మంచి కోరిక కోరితే, ధర్మబద్ధమైనది కోరితే, భగవంతుణ్ణి చేరుకోవడానికి దోహదపడే ఒక కోరికని కోరితే ఆయన ఇంకొక మాట మాట్లాడకుండా ఆ కోరికను వెంటనే తీర్చేస్తాడు. ఇంకా మనకేమైనా ఆ కావలసినవి లేకపోతే ఆయనే సమకూర్చుతాడు. అంతటి ప్రేమ స్వరూపుడు, కరుణామూర్తి భగవంతుడు. కాబట్టి ఈ విధంగా అర్జునుడు ఒక ఆశ్చర్యకరమైన స్థితిలో, ఒక భయకంపితమైన స్థితిలో శ్రీకృష్ణుడి విశ్వరూపాన్ని దర్శిస్తున్నాడు. ఇంకా ఏమంటున్నాడు, ఇంకా ఆయన విశ్వరూపంలో ఇంకెన్ని అద్భుతాలు ఉన్నాయో రేపు ఎల్లుండి చదువుకుంటూ ఉందాము. స్వస్తి.